ముందుగా కల్పల్లె గ్రామ ప్రజలకు నమస్కారం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మన గ్రామంలో ఎలాంటి పని అయినా, ఏ పని అయినా పర్వాలేదు, నాకు నేరుగా చెప్పి నాతో పని చేయించుకోగలరని కోరుతున్నాను. నాకు సహకరించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మహిళలకు, యువకులకు, వృద్ధులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మన గ్రామంలో కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా సక్రమంగా చేసుకొని చేద్దామని అనుకుంటున్నాను. మనకు ముఖ్యంగా మురికి కాలువలు ఉన్నాయి. మురికి కాలువలు, సీసీ రోడ్లు ఏవైనా కానీ చేద్దామని ఉన్నాం. ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. కల్లుపల్లె గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ గజ్జల మొగిలయ్య, గ్రామ సర్పంచ్, కల్పల్లె.